ఉల్లిపాయ వెల్లుల్లి ఎందుకు తినకూడదు, అవి ఆరోగ్యానికి మంచిదే కదా అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం నా మాటల్లో కాకుండా డైరెక్ట్ గా కృష్ణుడి మాటల్లో వినండి. మనుస్మృతి చెప్తుంది, ఉల్లిపాయ, వెల్లుల్లి, మష్రూమ్ ఇలాంటి ఆహారాలన్నీ కూడా ఈ బ్రాహ్మణ తత్వాన్ని పెంచుకునే వారికి, కృష్ణ భక్తి చేసుకునే వారికి, కృష్ణుని అర్థం చేసుకోవాలనుకునే వారికి సరైన పదార్థాలు కావు. ఎందుకంటే అవి అశుద్ధమైన పదార్థాలు. ఇలాంటి ఆహారాలన్నీ కూడా రజోగుణంలో ఉన్న వారికి ప్రియమైనవి. ఆహార రాజసస్యేష్ట దుఃఖ శోకామయ ప్రదాహ. ఇలాంటి రజోగుణ పదార్థాలు ఎప్పటికైనా దుఃఖమును, శోకమును, రోగమును కలుగజేస్తాయి. రజః దృష్ట సంగ సముద్భవం. ఈ భౌతిక ప్రపంచం మొత్తం రజోగుణ ప్రభావంలోనే నడుస్తుందన్నమాట. ఈ రజోగుణం అన్నది అపారమైన కోరికలు మరియు ఆశల నుండి ఉద్భవిస్తుందన్నమాట. ఇలాంటి అనవసరమైన కోరికల కోసం ఇల్లు, భార్య, పిల్లలు, పేరు, ప్రతిష్ట, గౌరవం, డబ్బులు, ఆస్తులు వీటి కోసం తపించేవాడు కామ్యకర్మలకు బద్ధుడై ఈ రజోగుణానికి బానిస అయిపోతాడు. మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. ఈ లోకం అంతా కూడా ఈ మూడు గుణాల మాయలో మునిగిపోయి ఈ మూడు గుణాలకు అతీతుడైన శ్రీకృష్ణ భగవానుడి గురించి అర్థం చేసుకోలేకపోతుంది అని. నైగుణ్య విషయావేదో నిస్త్రైగుణ్య భవ అర్జున. ఎప్పటికైనా కానీ ఈ మూడు గుణాలను దాటి అతీతుడవ్వాలి. అప్పుడే ఆ మానవుడు సకల ద్వంద్వాల నుండి, లాభక్షేమాల నుండి, సకల చింతల నుండి విముక్తుడై శ్రీకృష్ణ భగవానుడిని అర్థం చేసుకునేకి ప్రయత్నిస్తాడు. శుద్ధ సత్వే కృష్ణే ప్రేమ సూర్యాంశు. ఈ శుద్ధ సత్వస్థితిలో మాత్రమే మన హృదయం శుద్ధమయ్యి శ్రీకృష్ణ భగవానుడి మీద ప్రేమ భక్తి అనేది పుడుతుందన్నమాట. హరే కృష్ణ మహామంత్రం ఎప్పుడైతే జపిస్తామో, కృష్ణ ప్రసాదాన్ని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో, ఈ మూడు గుణాలను మనం దాటి శుద్ధ సత్వగుణంలోకి వెళ్ళి శ్రీకృష్ణ భగవానుడిని అర్థం చేసుకుంటాం అన్నమాట. హరే కృష్ణ.